వ్యక్తం చేస్తున్నారు. ఆగమ శాస్త్ర ప్రకారం శ్రీవారి ఆలయం గోపురంపై నుంచి విమానాలు వెళ్లడం నిషేధం. దీనిపై ttd ఎన్నోసార్లు కేంద్రానికి ఫిర్యాదు చేసింది. తిరుమల శ్రీవారి ఆలయ ప్రాంతాన్ని నో ఫ్లయింగ్ జోన్ గా ప్రకటించాలని కోరింది. అయితే దీన్ని కేంద్ర విమానయాన శాఖ పట్టించుకోవటం లేదు. తరచూ శ్రీవారి ఆలయ గోపురంపై నుంచి విమానాలు వెళ్తుండడంపై వెంకన్న భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమల శ్రీవారి ఆలయంపై నుంచి ఓ విమానం వెళ్ళింది. అయితే గత కొద్ది రోజులుగా నిత్యం శ్రీవారి ఆలయంపై నుంచి విమానాలు వెళుతున్నాయి. తిరుమల శ్రీవారి ఆలయం ఆగమ నిబంధనల ప్రకారం ఆలయంపై రాకపోకలు సాగించటం నిషిద్ధం. ఇలాంటి రాకపోకలు సాగిస్తే ఏదైనా ఉపద్రవాలు సంభవిస్తాయని ఇప్పటికే ఆగమ పండితులు పలుసార్లు టీటీడీకి సూచించారు. ఈ నేపథ్యంలో ttd అధికారులు శ్రీవారి ఆలయంపై విమానాల రాకపోకలపై నిషేధం విధించాలని, అలాగే నో ఫ్లయింగ్ జోన్ గా ప్రకటించాలని పలుమార్లు ttd పాలక మండలి ద్వారా కేంద్ర విమానయాన శాఖకు విజ్ఞప్తి చేశారు. అయితే రేణిగుంట విమానాశ్రయంలో పెరిగిన ట్రాఫిక్ నేపథ్యంలో నో ఫ్లైట్ జోన్ గా ప్రకటించేందుకు సాధ్యం కాదని, అయితే ఆలయానికి సమీపంలో విమానాల రాకపోకలు సాగకుండా చూస్తామని అధికారులకు కేంద్రం హామీ ఇచ్చినట్లు. తిరుమల శ్రీవారి ఆలయంపై నుంచి ఓ విమానం చక్కర్లు కొడుతోంది. తిరుమల శ్రీవారి ఆలయ సమీపంలోకి మరోసారి విమానం వెళ్ళింది. ఇక దీనిపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆగమ శాస్త్ర ప్రకారం శ్రీవారి ఆలయం గోపురంపై నుంచి విమానాలు వెళ్లటం నిషేధం. దీనిపై ttd ఎన్నోసార్లు కేంద్రానికి ఫిర్యాదు చేసింది. తిరుమల శ్రీవారి ఆలయ ప్రాంతాన్ని నో ఫ్లయింగ్ జోన్ గా ప్రకటించాలని కోరింది. అయితే దీన్ని కేంద్ర విమానయాన శాఖ పట్టించుకోవటం లేదని, తరచూ శ్రీవారి ఆలయ గోపురంపై నుంచి విమానాలు వెళుతుండడంపై వెంకన్న భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక తిరుమల శ్రీవారి ఆలయంపై నుంచి ఓ విమానం వెళ్ళింది. గత కొద్ది రోజులుగా నిత్యం శ్రీవారి ఆలయంపై నుంచి విమానాలు వెళుతున్నాయి. తిరుమల శ్రీవారి ఆలయ ఆగమ నిబంధనల ప్రకారం ఆలయంపై రాకపోకలు సాగించటం నిషిద్ధం. ఇలాంటి రాకపోకలు సాగిస్తే ఏదైనా ఉపద్రవాలు సంభవిస్తాయని ఇప్పటికే ఆగమ పండితులు పలుసార్లు టీటీడీకి సూచించారు.